15 రోజులమ్మా, కొన్ని అవకాశం 3 రోజులు ట్రై చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రముఖమైన వ్యక్తిని మనం కలవబోతున్నాము. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ప్రస్తుతం ఈవిడ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి బూసి విద్యా ప్రసన్న గారికి మన మీడియా తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఆవిడని రెండు ముక్కలు అడిగి మనం తెలుసుకుందాము.
ఒక పావు గంట చేయమనమ్మా, కొంచెం పనిలో ఉన్నాను.
దాన్ని నమస్కారం అండి. నమస్కారం, బాగున్నారండి?
Sir.
ముందుగా మీకు శుభాకాంక్షలు అండి, అసిస్టెంట్ Government ప్లీడర్గా మీకు బాధ్యతలుగా స్వీకరించినందుకు.
Thanks sir. Thanks sir.
Thank you madam. Thank you. ప్రతి మగాడి వెనక ఒక స్త్రీ ఉంటుందని అంటారు, కానీ ఇక్కడ ఈ స్త్రీ సాధించిన విజయం వెనకాల ఒక మగాడు ఉన్నాడు. ఆయనే మన ముప్పిరి వెర్రియ్య గారు. మీరు చేస్తున్న సేవలు కానీ ఆవిడ చేస్తున్న సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో ఎన్నో సేవలు అందిస్తున్నారు. అంతేకాక ఈవిడ చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక భర్తగా ఆయన ఎంతో తోడ్పాటునిస్తూ ప్రజలకు ఎంతో ఒక ఆదర్శవంతంగా ఈ దంపతులు ఉన్నారు. సో ఈ ముఖ్యంగా మేడం గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరొకసారి, మేడం గారు మీరు అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నారు.
Thanks sir.
సో మీరు ప్రస్తుతం చేస్తున్న బాధ్యతలతో పాటు సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో మీరు చేస్తున్న సేవ ప్రజలకు కొంచెం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
Okay sir. మాది పినపళ్ళ గ్రామం. మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి నేను వచ్చాను. మా తండ్రి గారు మమ్మల్ని ఏంటంటే ఆయనలాగా అగ్రికల్చర్ కాకుండా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మంచిగా చదివించారు. నేను MSc, MBA, LLM complete చేసి ఉన్నాను. ప్రజెంట్ 9 ఇయర్స్ నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. రీసెంట్గా అక్టోబర్ 8న ఏజీపీకి అపాయింట్ అయ్యి ఉన్నాను. దానికి ముందు నుంచి కూడా సమాజానికి మా వంతు మేము ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఉమెన్ డెవలప్మెంట్ ట్రస్ట్ పెట్టి ఉన్నాను. ఈ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దీనిలో భాగంగా ఏంటంటే ఉమెన్స్కి, లేడీస్కి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎవరైతే ఒంటరి మహిళలు ఉంటున్నారో వాళ్ళకి లీగల్ సపోర్ట్ ఇస్తూ, లీగల్లో మోటివేషన్ చేస్తూ వాళ్ళకి మేము ఫ్రీ లీగల్ సర్వీస్ అయితే చేస్తున్నాము. ఫ్రీగా వాళ్ళకి కేసులు చేయడం, వాళ్ళ తరపు మేము వెనకాల ఉండి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడుతున్నాం. అంతేకాకుండా స్కూల్లో స్టూడెంట్స్ ఇప్పుడున్న సమాజం ద్వారా ఏ విధంగా పాడైపోతున్నారో దాని గురించి ఎస్ఐల ద్వారా, సిడిపిఓ వీళ్ళందరి ద్వారా ఏంటంటే స్కూల్స్కి వెళ్ళి మేము వాళ్ళని మోటివేషన్ చేసి వాళ్ళ సమాజంలో ఎలా ఉండాలి, చదువుకుంటే ఏ విధంగా పైకి వెళ్తారన్న ఉద్దేశంతో వాళ్ళకి మోటివేషన్ క్లాసులు అయితే కండక్ట్ చేస్తున్నాం. దాని ద్వారా వాళ్ళకి ఏంటంటే మేము మా ట్రస్ట్ ద్వారా స్టేషనరీ అని, వాటర్ బాటిల్స్ అని అవి కొన్ని కొన్ని ఇస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరైతే అనారోగ్యంగా ఇదవుతున్నారో కొన్ని మెడికల్ క్యాంపులు పెట్టి ఆ మెడికల్ క్యాంపుల్లో హార్ట్ టెస్ట్లు, కిడ్నీ టెస్ట్లు, ఉమెన్కి సంబంధించినవి, కళ్ళకి సంబంధించినవి మొత్తం ఈసీజీ అన్నీ తీయించి 52 మందికి కళ్ళజోళ్ళు ఇచ్చాము.
ఇంకేం అడగమంటారా? ఇంకేం అడగమంటారా? చెప్పండి, ఏదైనా పాయింట్ ఏమన్నా మీ దగ్గర?
అంతేకాకుండా బడుగువన్లం గ్రామంలో అయితే 48 మందికి కళ్ళజోళ్ళు ఇచ్చాము. ఒక 18 మందికి కళ్ళ ఆపరేషన్లు కూడా చేయించి ఉన్నాము. ఇంకా మా ట్రస్ట్ ద్వారా మేము మా గోల్ ఏంటంటే సమాజానికి మా వంతు మేము చేయడం కోసమే మా హస్బెండ్ మేము కూడా గోల్గా పెట్టుకున్నాం. కాబట్టి మేము మాకున్న దాంట్లో ఒక 25% మేము సమాజానికి ఖర్చు పెట్టుకుంటూ ఎక్కడైతే ఈ విధంగా ఉందో ప్రతి స్కూల్స్లోని, గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో వాళ్ళకి మేము మా వంతు హెల్ప్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఈ విధంగా ఫ్యూచర్లో మా యొక్క సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం అండి. ఎన్ని ఉత్తమమైన న్యాయ సేవలు అందిస్తూ గవర్నమెంట్ తరపు నుంచి కూడా మీరు సేవలు అందిస్తున్నారు. అదే కాకుండా కూడా సామాజిక స్పృహతోటి, సామాజిక బాధ్యతతో మీరు ఎంత ఈ రోజుల్లో 25% శాలరీ ఇవ్వడం అనేది నార్మల్ విషయం కాదు. మీరు చేస్తున్నారు, చేసి చూపిస్తున్నారు. ఇంకా మీరు ఇలాంటివన్నీ మీకు ఎంతోమంది తోడ్పాటు ఇస్తున్నారు. మీరు ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ మీరు కూడా ఈ సమాజానికి ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఉమెన్ డెవలప్మెంట్ ట్రస్ట్ అంటే మన దేశవ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ, లేకపోతే జిల్లాల వారిగా ఎక్కడ చూసినా కుటుంబ సభ్యుల్లో మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. సమాజంలో మహిళలు బాగుంటేనే ఈ సమాజం కూడా బాగుంటుంది. ఎందుకంటే మొత్తం వ్యవస్థ చూసుకున్నట్లయితే మన మగవాళ్ళ కంటే మహిళలు ఎక్కువ. మహిళలు ఎప్పుడైతే చైతన్యవంతులుగాను ఆరోగ్యంగాను ఉన్నత స్థాయిలో ఉంటారో ఆ కుటుంబం కానీ, ఆ గ్రామం కానీ, ఆ మండలాల, నియోజకవర్గాల, జిల్లాలు, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా మొత్తం అంతా కూడా చైతన్యవంత చక్కగా మంచిగా ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఆ కారణం చేతనే ఉమెన్ డెవలప్మెంట్ ట్రస్ట్ పెట్టడం, ఆ విధంగా మా వంతు సమాజానికి మన వెనకాల ఎంత ఉన్నదని పక్కన పెడితే మాకున్న స్థాయిలో మేమిద్దరం కూడా సమాజానికి 25% మా ఇన్కమ్ని ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ఆ విధంగానే ఇచ్చుకుంటూ మా వంతు సహాయం యూత్కి కానీ, మహిళలకు కానీ ఎవరికైనా వాళ్ళ వాళ్ళ స్థాయిలో మోటివేషన్ చేసుకుంటూ మా యొక్క సహకారం చేసుకుంటూ మేము వస్తున్నాం. That's all. ఇక ముందు కూడా తను ఎంతోమంది ఫ్రెండ్స్ ఆవిడని అడుగుతుంటారు, వాళ్ళ ఎంబీఏ ఫ్రెండ్స్ కానీ, ఎంఎస్సీ ఫ్రెండ్స్ కానీ, లేకపోతే లా ఫ్రెండ్స్ కానీ అడుగుతుంటారు. ఈ క్రమంలో మేము ఇలా చేసుకుంటూ పోయేటప్పుడు ప్రస్తుతానికి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ ట్రస్ట్ నడుస్తుంది. ఫ్యూచర్లో కూడా అవసరమైతే మీలాంటి వాళ్ళ ఆర్థిక సహాయం కూడా తీసుకుంటూ, ఎక్కువ మన లంక గ్రామాలు కాబట్టి వీళ్ళందరికీ కూడా కొంత నిరక్షరాస్యత ఎక్కువగా ఉంటుంది. ఈ పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, ఎక్కువ శాతం ఎడ్యుకేషన్కే ఎక్కువ విలువ అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ పిల్లలు రాసే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, అలాగే 10th అయిన తర్వాత ఇలా లక్ష్యాలను బట్టి ఏ కోర్సు ఎంచుకోవాలి, ఈ గవర్నమెంట్ స్కూల్, ఈ సైనిక్ స్కూల్ కానీ, ఈ గురుకులాలకు కానీ ఎలాగ అప్లై చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా మేము వాళ్ళని మోటివేషన్ తయారు చేసి వాళ్ళకి చెప్పాలి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఉన్నాం. దీన్ని కూడా ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్తాం. అలాగే మా ట్రస్ట్ ద్వారా కూడా మహిళలను వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటూ వాళ్ళనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ పోషణ వాళ్ళు పోషించుకునే ఒక చిన్ని వ్యాపారాలను కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి బ్యాంకుల ద్వారా కూడా మేము మాట్లాడి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకునే స్థాయి ఆ మహిళలకు కూడా మేము నేర్పించి గైడ్ చేసి వాళ్ళని కూడా మేము తీర్చిదిద్దాలని, ఒక మెరుగైన సమాజం కోసం మంచి ఈ ఉన్న ఈ యువత ఇప్పుడున్న డ్రగ్స్ కానీ మందుకు కానీ ఎటువంటి బానిసలు అవ్వకుండా, అలాగే ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే పిల్లలు ఏదైనా బండి కావాలన్నా కొనివ్వడం, ఈ సెల్ ఫోన్ కావాలన్నా కొనివ్వడమే తప్ప ఒక మంచి పుస్తకం కొనిచ్చి మంచి భవిష్యత్తు ట్రాక్లో పెట్టాలన్న ఉద్దేశం ఈ తల్లిదండ్రులు కూడా కొంచెం గమనించుకోవాలి. ఆ వల్ల మనకు మెరుగైన సమయం వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళని మనం ఏదో బండి అడిగాడు ఇచ్చేసాం, సెల్ ఫోన్ అడిగాడు ఇచ్చేసామనంటే ఆ యువత అలాగ పాడయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. దాన్ని కూడా మా స్థాయి శక్తులు మేము కొంచెం మా స్థాయిలో మేము కొంచెం గైడ్ చేసుకుంటూ వెళ్తాం.
ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న ఆర్థిక నేరాలు కానీ, ఎన్నో గొడవలు కానీ, ఈ యువత చెడిపోతున్న పద్ధతులు మీరు చూస్తూనే ఉంటారు. సో ఈ రకంగా మీరు ఈ సమాజానికి ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా?
మెయిన్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం తల్లిదండ్రులుగా ఉండి పిల్లలకు గారాబం నేర్పుతున్నాం. ఆ గారం వల్ల ఏంటంటే వాళ్ళు ఏది కావాలంటే అది కొనిచ్చేస్తున్నాం. అలా కాకుండా ఏంటంటే కొంత భయంతో పాటు మన పిల్లలంటే ఎవరికైనా సరే ఇష్టమే, కాదని అనట్లేదు. కానీ కొన్ని ఇవ్వాల్సినవి మాత్రమే వాళ్ళకి ఇచ్చి స్తోమతను మించి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ జల్సాలకి అలవాటు పడిపోయి ఫ్రెండ్స్ ఎక్కువైపోయి నీకన్నా నేనే ఎక్కువ అని అనడంతో ఆ విధంగా యువత అయితే పాడైపోతున్నారు.
టీచర్స్ కొడుతుంటే వాళ్ళని అడుగుతున్నారు.
వయసును బట్టి మాత్రమే వాళ్ళకి బైక్ ఇచ్చినా ఫోన్ ఇచ్చినా చెయ్యాలి. అంతేకాకుండా గురువుని మించిన దైవం లేదు. ఎప్పుడు కూడా గురువుల్ని గౌరవించే వాళ్ళం చిన్నప్పుడైతే. ఇప్పుడు సమాజంలో గురువు పక్క నుంచి వెళ్తున్నా సరే పాడైపోతాడు అంటున్నారు కానీ ఎవరు కూడా గౌరవం అనేది లేదు. ఎందుకంటే మన తల్లిదండ్రులు స్కూల్లో టీచర్స్ కొట్టారని మనమే వెళ్ళి మా పిల్లల్ని ఎందుకు కొట్టారని అడుగుతున్నాం. కాకపోతే మా పిల్లోడిని కొట్టడం వల్ల ఏంటంటే మంచిగా చదువుకుంటాడన్న ఆలోచన తల్లిదండ్రులమైన మనకు లేకపోవడం వల్ల మనం తిరిగి గురువుని అడగడం వల్ల మన చేతులారా మన పిల్లల్ని పాడు చేసిన వాళ్ళు అవుతున్నాం. కాబట్టి ఫస్ట్ ఏంటంటే తల్లిదండ్రులే ఫస్ట్ గురువులు కాబట్టి తల్లిదండ్రులుగా మనం ఏంటంటే మన పిల్లల్ని ఎలా కంట్రోల్లో ఉంచాలి, ఫ్రెండ్స్ని ఎంతవరకు ఉంచాలి ఏంటన్నా చెప్పడం వల్ల ఏంటంటే సమాజంలో ఫస్ట్ మన ఇంట్లో మనం చక్కదిద్దుకుంటే మనం బయట సమాజానికి అందరికీ మనం చేయలేం కాబట్టి మన వంతు మన పిల్లల్ని కంట్రోల్లో ఉంచుకుంటే సమాజం బాగుపడుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అలా ఆలోచిస్తే ఏ ఒక్క యువత కూడా పాడవదు, ఇటు డ్రగ్స్కి వీటికి కూడా అలవాటు పడకుండా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
మీరు కూడా ఈ సమాజానికి ఏదన్నా యూత్, ముఖ్యంగా యూత్కి ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఒకవేళ ఇప్పుడు కనుక అదే సిచ్యువేషన్ జరిగితే వాళ్ళు కూడా టీచర్స్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు కూడా యూనియన్ ఉంటాయి, అసోసియేషన్స్ కూడా ఉంటాయి. వాళ్ళు కనుక అందరూ ఏకమయ్యి ఈ సమాజంలో మనకెందుకురా ఈ ప్రాబ్లం, ఏదో కుర్రోడు బాగుంటాడో కొట్టము తిట్టమని చక్కగా చదువుకోండి అని చెప్తుంటే ఈ తల్లిదండ్రులే వాళ్ళ గ్రూపులుగా వచ్చి మా మీద ఫైటింగు లేకపోతే మా మీద కంప్లైంట్ పెడుతున్నారని వాళ్ళ కనుక ఒక్క 5 సంవత్సరాలు కనుక వాళ్ళు వచ్చి వాళ్ళ పాఠాలు వాళ్ళు చెప్పుకొని ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఏ స్టూడెంట్ ఎలా పోతే నాకెందుకు కనుక అలా సైలెంట్గా కనుక ఉంటే అండి, ఇది కనుక ఈ స్టేట్ వైడ్ కానీ లేకపోతే దేశవ్యాప్తంగా కానీ అలా సైలెంట్గా కనుక గురువులు టీచర్స్ కానీ ఈ లెక్చరర్స్ కానీ సైలెంట్గా ఉంటే కనుక ఈ దేశాన్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే వాళ్ళు చెప్తారు తప్పు చేయకురా అని అంటారు, కొడతారు, వాడు కంట్రోల్ అవుతాడు.
అవునండి.
అంటే విద్యాబుద్ధులు చెప్తారు, వాళ్ళు
మనం ఎప్పుడైతే తప్పు చెప్తున్నామో అవతల వాళ్ళు ఇంకా దాన్ని తీసుకోలేక డెఫినెట్గా వాళ్ళు వదిలేస్తున్నారు అనమాట.
కంట్రోల్ అవుతారు. ఈ గురువులు కనుక సైలెంట్ అయిపోయి అలా ఆ ఏబిసిడీలు అలా పాఠాలు లెక్కలు చెప్పుకుంటూ పోతే వాడికి క్రమశిక్షణ కనుక నేర్పించకపోతే ఈ పిల్లలకే వాడు ఉన్మాదులుగా తయారయ్యి ఈ 5 ఇయర్స్లో 10th చదివేవాడు డిగ్రీ వరకు ఆ ఏజ్ వేరే, 5th నుంచి 10th వరకు వచ్చేవాడు వాళ్ళు వేరే, వాళ్ళకి ఇంకేం తెలియదండి.
నేర్పించకపోతే. అవునండి,
ఇంకా ఈ క్రమశిక్షణ ఏంటి, తల్లిదండ్రులు ఏంటి, మంచి మర్యాద, పెద్దలంటే గౌరవం ఇంకేమీ తెలియదు.
తెలియదండి.
వీళ్ళనే కంట్రోల్ చేయడం అనేది మీరు కాదు కదా, నేను కాదు కదా, మనం పుట్టించిన భగవంతుడు కానీ పాలిటిక్స్ కానీ ఏది పనిచేయదు. ఇంకా అలా ఎవరో కాపాడలేరండి.
పని చేయదు
సమాజం తలకిందులు అయిపోయి రకరకాలుగా ఉంటాయి. అందుకనే గురువునిగా గౌరవించడం తల్లిదండ్రులకు పిల్లలకి కనుక తెలియకపోతే తల్లిదండ్రులకు కానీ పెద్దలకు కానీ మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
తల్లిదండ్రులు చెప్పాలి
ఇంట్లో చిన్నాన్న పెద్దనవరే కొట్టాడు మాస్టరు, ఓకే కొడతాడు, అందుకే కొట్టాడు, ఎందుకు కొట్టాడు అంటే చదువుకోలేదు, ఇది అసలు విషయం చెప్పడు, నన్ను కొట్టాడు, మాస్టర్కి కొట్టాల్సిన అవసరం ఉంటుందండి మనకి.
ఉంటుంది.
ఆ విధంగా పిల్లల్ని కూడా కంట్రోల్ చేసిన బాధ్యత చిన్నప్పటి నుంచి మనకు ఉంటుంది. పిల్లలపై నీకు ప్రేమ ఉంటే చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెట్టుకుని మనం చక్కగా చూసుకోవాలి. స్కూల్కి పంపించామంటే వాడు కరెక్ట్గా ఏ రోజు స్టడీ ఆ రోజు చదివితే మాస్టర్ ఎందుకు కొడతారు, చక్కగా మెచ్చుకుంటారు.
అవునండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఏదన్నా ఒక జాబ్ రావాలని కోరుకుంటారు అనుకోండి, ఆ జాబ్ రాకపోతే ఇంకొక జాబ్ రావచ్చు, ఇంకొక వ్యాపారం రావచ్చు.
మమ్మల్ని కూడా అలాగే మెచ్చుకునేవారు సార్.
మెయిన్ పిల్లలకి ఏంటంటే మానసిక స్థైర్యం నింపి వాళ్ళు ఏంటంటే ఇది రాకపోతే ఇంకోటి ఉంటుంది, ఇది రాకపోతే ఇంక జీవితం లేదన్నట్టు ఉండకుండా ఇంకో దానికి గటన్ అయ్యేలాగా, మూవ్ అయ్యేలాగా ఆ గైడెన్స్ అంతా ఇచ్చేసి ఇస్తారండి.
ఆ గైడెన్స్ అంతా మనకి ఆ స్థాయిలో వాళ్ళు ఇచ్చేస్తారండి. లెక్చరర్ అయితే మోటివేషన్ క్లాసులు కంపల్సరీ మన కాలేజీలో జరుగుతుంటాయి.
అదే మేడం మా మాట వింటే. సో ఇలాంటి మనం ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలు వాళ్ళు ఒకటి మిస్ అయినా, ఒక ర్యాంక్ రాకపోయినా మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవడం, ఇంకో సీట్ రాకపోతే ఇంకో సీట్లోకి వెళ్ళడం, ఇలా ఈజీగా తీసుకోవడానికి బాగుంటుందండి.
లేదు సార్.
అంతేగాని ఒకటి రాకపోతే వాళ్ళు వెంటనే మళ్ళీ ఏదైనా చేసుకోవడాలు కరెక్ట్గా ఉండకూడదని పిల్లలు ట్రైనింగ్ అది పిల్లలు కూడా
అవునండి. సూసైడ్ చేసుకోవడాలు అలాగ అవును సార్. దానికి కూడా మోటివేషన్ క్లాసులు కూడా మనకి సమాజంలో చాలామంది వివిధ రకాలుగా చేసుకుంటూ వస్తున్నారు.
చేస్తుంటారు. అదే
అందులో భాగంగానే మనం కూడా అయితే మాత్రం ఇదైతే మాత్రం పిల్లల యొక్క తల్లిదండ్రులకు ఇచ్చే గైడెన్స్ అయితే మాత్రం చెప్పాల్సిన విషయం అయితే ఇదొకటే సార్. మనం మాస్టర్ ఎవరైనా కొట్టాడు పిల్లడు అంటే వాడు కరెక్ట్గా చేయలేదు ఆ రోజు డ్యూటీ.
అవునండి,
ఏంటా డ్యూటీ, ఆడు హోంవర్క్ కానీ స్టడీ కానీ లేకపోతే అల్లరి చేయడం కానీ.
అవునండి,
క్రమశిక్షణ అనేది మన ఇంట్లో మాత్రం వాళ్ళు మార్నింగ్ 9కి వెళ్తారు, ఈవినింగ్ 4 వరకు 5 వరకు స్కూల్లో కాలేజీల్లో ఉంటారు.
అవునండి,
ఈ లోపల వాడు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు మనం చూడలేము.
తెలియదండి.
క్రమశిక్షణ బాధ్యత ఈ టీచర్స్ది.
అవునండి.
వాళ్ళ గురువులు అంతే దైవం.
మీ సక్సెస్ వెనకాల మేడం గారు ఉన్నారు, మేడం గారి సక్సెస్ వెనకాల మీరు ఉన్నారు. అంటే ప్రతి మగాడి సక్సెస్ వెనకాల ఒక ఆడది ఉంటుందంటారు. అదే స్త్రీ సక్సెస్ వల్ల మగాడు కూడా ఉంటాడంటారు. ఆ రకంగా మీ ఒక ఉద్దేశం ఏంటి ఈ సబ్జెక్ట్, ఈ సెంటెన్స్ మీద?
అలా ఏం లేదు సార్. ఆవిడ చక్కగా చదువుకుంది. మన లంక గ్రామంలో నుంచి మంచి, అంటే మన పల్లెటూర్లు అండి ఈ రూరల్లో పెనుపల్ల గ్రామం.
అదే పినపళ్ళ గ్రామం నుంచి
అలాగే అమ్మమ్మ వాళ్ళది బడవల్లంక, మా అత్త వాళ్ళ అమ్మాయే, మేనత్త దగ్గర సంబంధం.
బడుగువానిలంక.
అయితే తను చక్కగా చదువుకుంది, వచ్చిందంతే. అలాగే మనం కూడా చదువు, తమరు కూడా మన అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నారు, మేము కూడా గ్రూప్లో చూసేటప్పటికి చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మీరు అక్కడ వెళ్ళి ఆ చిరంజీవి గారి దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర కూర్చున్నారంటే మాకు హ్యాపీ.
అదే
ఓకే, మన లంక గ్రామాలు మన పల్లెటూరు నుంచి వెళ్ళారు చక్కగా. అది చదువు వల్ల మాత్రమే వచ్చింది. మేము కూడా చదువుకున్నాం కాబట్టి ఈ రోజున కూడా ఇక్కడ కూర్చోగలిగాం.
అవునండి,
అలాగే ఇంకా ఎంతమంది ఆఫీసర్లతో మాట్లాడగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం, సమాజానికి మనం చైతన్యపరిచేలా ఒక మెసేజ్ని మనం ఇవ్వగలుగుతున్నాం.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఓన్లీ ఎడ్యుకేషన్ అని అంతే, ఇంకంతకుమించి ఏం లేదు.
మేడం మీరు ఏమైనా చివరిగా ఏమైనా చెప్పాలి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి?
ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఫస్ట్ మన పిల్లల్ని చదివించడం, చదివే మనల్ని ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి ఏం చేసినా ఏ స్థితిలో ఉంచాలన్నది చదువే మెయిన్ కాబట్టి మన పిల్లల్ని చక్కగా చదివించండి. అంతేకాక హెల్త్ పరంగా, లీగల్ పరంగా ఏ అవసరం వచ్చినా మా ట్రస్ట్ ద్వారా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి, ఒకవేళ బాగా పూర్ పీపుల్ అయితే వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి మారల్ సపోర్ట్ కావాలన్నా మా ట్రస్ట్ తరపున మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మరొకసారి తెలియజేస్తున్నాం.
ఎడ్యుకేషన్.
నమస్కారం.
Thank you madam, thank you. మీ విలువైన సమయాన్ని అంతా మన రాయుడు మీడియాకి ఇచ్చినందుకు thank you so much
Thanks నమస్తే.
Thanks sir.
madam, thank you.
నమస్తే.
Thank you sir.
నమస్తే.
నమస్తే.